దేవరకొండ మాజీ శాసనసభ్యులు దివంగత రాగ్యనాయక్ ఇరవై మూడవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. మిర్యాలగూడ బస్టాండ్ ఎదురుగా గల ఆయన విగ్రహానికి ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, మాజీ శాసన మండలి చీఫ్ విప్ భారతి రాగ్యానాయక్, డీసీసీ అధ్యక్షులు శంకర్ నాయక్, యువనేత స్కైలాబ్ నాయక్ తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, బంజారా కుల ఉద్యోగ సంఘాల నాయకులు, రాగ్యా అభిమానులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాగ్యనాయక్ కాంగ్రెస్ పార్టీకి పేద ప్రజలకు చేసిన సేవలను కొనియాడారు.
ఆయన లోపల పంపి అన్న, అటు పంపి.
సాధిస్తాం, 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 సాధిస్తాం. అమర్ రహే, అమర్ రహే. జోహార్ రాజానాయక్, జోహార్ రాజానాయక్. సాధిస్తాం రాగ్యానాయక్ గారి ఆశయాలను, సాధిస్తాం రాగ్యానాయక్ గారి ఆశయాలను. ఏదేమైనా చాలా బాధాకరం, విచారకరం. నాడు ఒక బడుగు బలహీన వర్గాల పేద కుటుంబంలో పుట్టి ఎమ్మెల్యేగా, సమితి ప్రెసిడెంట్గా, డీసీసీ అధ్యక్షులుగా తన సేవలు అందించినాడు. ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఒక గిరిజన నాయకుడిగా ఒక పేరు ప్రఖ్యాతులు సాధించినాడు. కానీ ఆనాడు నక్సలైట్లు చాలా తప్పు పని చేసినారు. ఒక పేదవాడిని, ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన నాయకుడిని చంపడం చాలా అమానుషం అని, కిరాతకం అని చెప్పి ఆనాడు నక్సలైట్ కూడా బాధపడే రోజులు ఉన్నాయి. రాగ్యానాయక్ గారు అజాత శత్రు, అందరితో మంచిగా ఉండేవాడు. తర్వాత ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా సేవలు అందించేవాడు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు ఇక్కడ అధికారంలో ఆయనే ఉన్నట్లుగా భావించి ప్రజలందరూ కూడా కార్యకర్తలకు అండదండగా ఉండిన ఘనత రాగ్యనాయక్ రాగ్యనాయక్ గారు దక్కింది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఘన నివాళులు అర్పిస్తా ఉన్నది.
కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, అన్ని కుల సంఘ నాయకులందరూ కూడా వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. రాగ్యనాయక్ గారు అందరితోటి కూడా చిన్నపిల్లల కాంచి మొదలు పెడితే ఎవరితోటైనా ఒక స్నేహపూర్వకంగా అందరితోటి కలివిడిగా ఉన్నటువంటి మహానాయకుడు. అటువంటి నాయకుడిని మనం మధ్యలోనే పోగొట్టుకోవడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఇక్కడ మన కాన్స్టిట్యున్సీకే కాకుండా, ఒక జిల్లాకే కాకుండా రాష్ట్రానికి కూడా తీరని నష్టం. వారి యొక్క ఆశయ సాధనలో మనందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి రాగ్యనాయక్ గారికి ఘనమైన నిధులు నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా అభిమాన నాయకుడు బిఎల్ అరుణ గారు, అదేవిధంగా డిసిసి అధ్యక్షుడు శంకర్ నాయక్ గారు, సీనియర్ నాయకులు రామలింగన్న, మా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకు మరొకసారి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
ఈ శాసనసభ్యులు ధరావత్ కీర్తిశేషులు ధరావత్ రాగ్యా ధీరావత్ రాగ్యనాయక్ గారు ఒక ఇరవై ఐదో సంవత్సరం వర్ధంతి చేసుకోవటం ఒక రకంగా బాధ ఉన్నా ఒక రకంగా సంతోషం. ఎందుకంటే భారతదేశ నాయకులతో సమానంగా రాష్ట్ర నాయకత్వానికి సమానంగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిరంతరం వర్ధంతి జరుపుకోవటం, ఇంత మా గొప్ప మనుషుల మధ్యన జరుపుకోవటం చాలా అదృష్టం. అదేవిధంగా ఆయన పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి తిప్పన కృష్ణారెడ్డి గారి శిష్యుడిగా, డెబ్బై ఎనిమిదిలో నిమ్మల రాములు గారి శిష్యుడిగా, జిల్లా అధ్యక్షుడిగా, సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా, ఎంఏ సమితి ప్రెసిడెంట్గా, ఎమ్మెల్యేగా అనేక పదవులను అలంకరించి అలంకరించి వాటికి వన్నె తెచ్చినటువంటి మహనీయుడు రాగ్యనాయక్. ఆయన ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాల వెంబటి వెన్నంటి ఉండేవాడు. వాళ్ళ ఆశయం కొరకే తను ఎంతో మంది గొప్ప వ్యక్తులతోటి, కోటీశ్వర్లతోటి, రాజకీయ దురంధరులతోటి కూడా పోటీపడి తన వాళ్ళని రక్షించడానికి ప్రయత్నం చేసిన గొప్ప నాయకుడు. అందుకే ఈనాడు అందరి సమాన అందరు కూడా ఆయన కీర్తించి ఆయన అభ్యున్నతి కొరకు, ఆయన ఆశయాల కొరకు సాధించాలి. మేము కూడా అదే.
మాజీ శాసనసభ్యులు కీర్తిశేషులు రాగ్యానాయక్ గారి ఇరవై మూడవ వర్ధంతి నిర్వహించుకోవడం, మరి ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తరఫున వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. రాగ్యానాయక్ అనేటి ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. ఒక పార్టీలో నాయకుడుగా పనిచేసుకుంటూ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా మరి పార్టీకి ఆకర్షితులయ్యే విధంగా చేసి పార్టీని నడిపించడమే కాక ఈ ప్రాంతంలో వివిధ వర్గాల ప్రజలందరినీ కూడా ఏకం చేసి నడిపించిన నాయకుడు. ఉదాహరణకు మరి ఆనాటి ప్రభుత్వం బంజారాలను, లంబాడీలు, ఎస్టీలను ఏబిసిడీలుగా వర్గీకరించాలనేటువంటి నిర్ణయం తీసుకుంటే ఈ ప్రాంతంలో వివిధ పార్టీలో ఉన్నటువంటి గిరిజనులందరినీ కూడా మరి ఆ రోజు కమ్యూనిస్టులు, కాంగ్రెస్ అని, తెలుగుదేశం అని రకరకాల పార్టీలలో ఉండి మరి వైరి వర్గాలుగా ఉన్న గిరిజనులందరినీ ఏకతాటిగా చేసి హాలియాలో బహిరంగ సభ పెట్టి ఆనాటి ప్రభుత్వంతో ఏబిసిడి వర్గీకరణ చేయట్లేదు అని చెప్పి చెప్పించినటువంటి ఒక గొప్ప నాయకుడు రాగ్యానాయక్ గారు.
చేసుకుంటూ రాగ్యా నాయకు ఒకరు చెప్పినట్టు ఏదో ఒక శక్తిగా ఎదిగినాడు. ఆ ఎదగటంలో రాగ్యా నాయకు బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అనేటువంటి విషయాన్ని అందరూ యువకులు గుర్తుంచుకోవాలని మనవి చేస్తూ సెలవు.
మరి ఈ ప్రాంతంలో గిరిజన నేతగా మరి అతి తక్కువ టైంలోనే మరి ఎన్నో పదవులు అనుభవించి కాంగ్రెస్ పార్టీలో రకరకాల పదవులు అనుభవించి ఈరోజు గిరిజనులకు ఆరాధ్యంగా పేరుగాంచిన మన నేత గిరిజన రాగ్యానాయక్ గారు. మరి వారి ఆశయ సాధన కోసం మనందరం కూడా కృషి చేసుకుంటూ మరి వారికి మరొకసారి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మళ్ళీ తీయాలంటే.
సాయి రాగ్యనాయక్ గారి ఆశయాలను, రాగ్యనాయక్ గారి ఆశయాలను.